అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో మన ఇన్ఛార్జ్ పిఎండి నజీర్ ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా విషయం ఏమంటే, మొట్టమొదటిసారిగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత పెద్ద ఆయనకు చెప్పేంత టోలం కాదు, ఏంటికంటే ఆయనకు అన్ని విషయాలు తెలుసు. చెరువు నిండగానే కప్పలన్నీ చేరుతాయన్నట్టు ఎక్కడెక్కడో మొన్నటి వరకు దూరంగా ఉండి పెద్ద ఆయనతో పెద్ద ఆయనకు వ్యతిరేకంగా చేసి పెద్ద ఆయన దృష్టిలో అందరూ నీచి నీచంగా ఉండే వాళ్ళంతా ఇప్పుడు పెద్ద ఆయన గెలుస్తానే పెద్ద ఆయన దగ్గరకు వచ్చి చేరి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ పెద్ద ఆయనకు ఒరిజినల్గా సహాయం సహకారాలు అందించిన వాళ్ళు వీళ్ళంతా చేరితే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది. కాబట్టి పెద్దాయన గారు గమనించి వారికి ఎంతలో ఎంత దూరంలో పెట్టాలనో అంత దూరంలోనే పెట్టి, ఆయన ఏ విధంగా అయితే జూదాన్ని అసహించుకున్నాడో, ముందు రాచమల్లు దగ్గర అంత జూదగాళ్ళు ఉండారు, వాళ్ళు ఉండారు, ఈ క్రికెట్ బుక్కీలు ఉండారు, వీళ్ళు ఉండారు అని చెప్పే పెద్దాయన ఈరోజు తన దగ్గరికి వాళ్ళని చేర్పించుకోకుండా వాళ్ళని దూరం పెడితే పెద్దాయన మంచి మనసు మంచివాడని ప్రజల్లో గుర్తింపు ఉంటుంది. మొదటి నుంచి ఆయన గొప్పవాడే, జూదగాళ్లను ఎప్పుడూ ఆదరించేవాడు కాదు. పోలీసు వాళ్ళకు ఏ రోజు కూడా వారిని విడిపించమని విడిపి విడిచిపెట్టండి అని ఏ రోజు ఫోన్ ఫోన్ చేసి ఎరగని వాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మళ్ళా వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళకు దగ్గర ఏదైనా లబ్ధి పొందడం జరిగితే చాలా ఇంతవరకు ఉండే మంచి పేరు పోతుందని ఆ విషయాన్ని పెద్దాయన గమనించి తను అటువంటి వాళ్ళను దూరం పెట్టి మంచిని ప్రోత్సహించి పొద్దుటలో చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ప్రొద్దుటూరు డెవలప్మెంట్ కోసం చేయాల్సిన కార్యక్రమాలు దండిగున్నాయి. ఒక్క డివైడర్లు మాత్రమే కాదు, మిగతా చేయాల్సినటి వాటర్ ట్యాంకులు అయితేనేమి, ప్రజలకు సేవ చేసేదానికి మనకు కుందు పెన్నా రివరు కలిపేదానికి ఆయన డెబ్బై పర్సెంట్ వరకు ఆ రోజు పోరాడినాడు. ఈరోజు దాన్ని ప్రభుత్వం వచ్చింది, పెద్ద నాయక నాయకుడిగా ఉన్నాడు పెద్ద ఆయన, ఆరు సార్లు గెలిచిన సీనియర్ నాయకుడు, భవిష్యత్తులో కూడా మంత్రి పదవి కూడా రావచ్చు. అటువంటి వ్యక్తి తలుచుకుంటే ఆ పెన్నా రివర్ను కలపడము పెద్ద సమస్య కాదు. కాబట్టి దాని గురించి తీవ్రంగా పోరాడి ఆ నీళ్ళు వస్తే మన పొద్దుటూరుకు తాగేదానికి నీళ్లు కరువే లేకుండా పోతుంది. కాబట్టి నేను పెద్దాయన గారికి విన్నపం చేసుకునేది ఏమంటే, ఆ ప్రొద్దుటూరు సమస్యలను పూర్తిగా దృష్టిలో పెట్టుకుని వాటిని నెరవేర్చడానికి సహకరించాలని, అలాగే ఈ సభాముఖంగా నేను నారా చంద్రబాబు నాయుడు మన కాబోయే ముఖ్యమంత్రి గారికి సవినయంగా కోరుకునేది ఏమంటే, ఆరు సార్లు ఎన్నికైన మన నంద్యాల వరదరాయుడు గారికి, అలాగే కడప జిల్లాలో ప్రొద్దుటూరు పట్టణానికి ఇంతవరకు మంత్రి పదవి రాని ఊరు ప్రొద్దుటూరే, గొప్ప ఊరు సిరిపురము. ఈ ఊరికి ఇంతవరకు మంత్రి పదవి రాలేదు. మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా నేను ప్రొద్దుటూరు ప్రజలందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా కోరుకుంటున్నా. నమస్తే.
షాడో పడతా చూడు చూడు, ఏం లేదా? మీడియా మిత్రులకు అందరికీ నమస్కరించుకుంటూ, ముఖ్యంగా ఈరోజు సమావేశము పెట్టిన ఉద్దేశము ఏమంటే, ప్రొద్దుటూరులో హాట్ ట్రాఫిక్గా నడుస్తుంది ఒక సబ్జెక్ట్. మేము పొద్దున ఉదయాన్నే లేచి గాంధీ రోడ్డు, ఇక్కడ one town area, Rosireddy tea అంగడి, ఈరాని వన్ టౌన్ దగ్గర టీ అంగళ్ళ కాడ ఎవరి చరిత్ర ఏంది, రాజకీయ చరిత్ర, రాజకీయ నాయకులు ఊర్లో ఏం జరుగుతున్నాయి అనేది మామూలుగా కామన్గా వేడి వేడి చర్చలు జరుగుతాయి. అక్కడక్కడ పార్టీలు అతీతంగా కూడా కలుస్తారు కొంతమంది కార్యకర్తలు కానీ కొంతమంది నాయకులు కానీ. ఈ ఒక మూడు రోజుల నుంచి ఇంకా ప్రమాణ స్వీకారం చేయలే. ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చీకొట్టినారు ప్రజలు. ఈ ప్రధానంగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి పోయింది అంటే కారణం ఏమంటే, తమ తమ అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు చేసిన దారుణాలు రాష్ట్రం అంతా చేసినారు ఎమ్మెల్యేలు. ఒక జగన్మోహన్ రెడ్డి వ్యతిరే ఒక విధంగా వ్యతిరేకతం కాదు. ఆ విధంగా అంటే గతంలో ఇంత పది పదకొండు సీట్లకు పడిపోయిన ప్రభుత్వం ఏది లేదు. మీరు కావాలంటే హిస్టరీ ఎత్తుకోమండి, ఈ చరిత్ర నిలిచిపోయింది జగన్మోహన్ రెడ్డి. ఆయనే ఒక్కనిగా నిందించాలి అనేది వాళ్ళ వాళ్ళే చెప్తున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలు. మాకు పోయితే కలిసేదానికి లేదు, కలవడు, మనం సబ్జెక్ట్ ఎవరు చెప్పుకోవాలా అనేది ఒకటి. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కూడా రాష్ట్రంగా ఈ క్రికెటు, మట్కా, ఇసుక మాఫియా, ఇవన్నీ వైన్ మాఫియా, బ్యాన్ ఇవన్నీ దోచుకోవడం, దాచుకోవడం ఇవే జరిగినాయి. కాబట్టి ప్రజలు తిరస్కరించి ప్రభుత్వాన్ని మార్చినారు. అది ప్రజలది. కాంగ్రెస్ పార్టీది మేము ఎందుకు చెప్తున్నామంటే, కాంగ్రెస్ పార్టీది బలమైన నాయకత్వం స్టేట్లో లేదు. రఘురెడ్డి గారు వాళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు. ఇప్పుడు అంత స్పీడప్ నడిపించే, ఉత్సాహంగా నడిపించే నాయకులు కావాలి. అతి తక్కువ సమయంలో మా షర్మిలమ్మను తీసుకున్నారు. అతి తక్కువ సమయంలో తీసుకోవడం వల్ల రాష్ట్రమంతా చైతన్య కాడికి ఆమె పోరాడింది. చైతన్య కాడికి ఆమె ఎంపీగా కూడా నిలబడింది. ప్రజల్ని అడిగి అడిగినారు. ప్రజలు తమ ఓటు ఒక్కరు పైసా లే పంచకుండా ఆశించకుండా ఓట్లేసి గౌరవించినారు. ఇంకా విషయానికి, పొద్దుట విషయానికి వస్తే, వరదరాజుల రెడ్డి గారు పూజ్యులు, పెద్దలు.